అందరికీ నమస్కారం. శివసేన ఛానల్కి స్వాగతం. రఘు అనే 21 ఏళ్ల అబ్బాయి జీవితం ఎన్నో కష్టాలతో సాగుతుంది. ఎందుకంటే అతని తల్లి మాలతీదేవి తీవ్రమైన అనారోగ్యంతో బాధపడుతుంది. త్వరలోనే ఆమెకు ఖరీదైన వైద్యాన్ని అందించకపోతే ఆమె బతికే అవకాశం చాలా తక్కువని డాక్టర్లు చెప్పేశారు. మరోవైపు అతనికి 18 ఏళ్ల సోదరి స్వాతి ఎంతో ప్రతిష్ట కలిగిన కళాశాలలో అడ్మిషన్ తీసుకుని అడుగుపెట్టింది. ఫీజు కట్టలేకపోవడంతో చదువు మానేయాల్సిన పరిస్థితి వచ్చింది. మరో పక్కన రఘు స్వయంగా న్యాయశాస్త్రం చదువుతున్నాడు. కానీ ఇప్పటికీ అతను ఒక సాధారణ ఇంటర్న్షిప్ మాత్రమే చేస్తున్నాడు. అతని ఆదాయంతో వారి కుటుంబం ఖర్చులు నిర్వహించటం చాలా కష్టంగా మారింది. దానికి తోడు తండ్రి చేసిన అప్పులు వారి నెత్తినే పడ్డాయి. అప్పిచ్చిన వారి బెదిరింపులు ప్రతిరోజు వినిపిస్తూనే ఉన్నాయి. అందుకే అప్పు చేసైనా సరే తన తల్లికి మందులు, తన చెల్లికి పుస్తకాలు కొనటం అతనికి ఒక కలలాగా అనిపించింది. ఒకరోజు రఘు ఒక టీ దుకాణం వద్ద నిలబడి తన జీవితంలోని సమస్యల గురించి ఆలోచిస్తూ అయోమయంలో ఉన్నప్పుడు ఎవరో తన వైపు ఆసక్తిగా చూస్తున్నారు అని అతనికి అనిపించి మెల్లగా అతను తలపైకెత్తి చూశాడు. దాదాపుగా 70 ఏళ్ల వయసున్న ఆకట్టుకునే ఒక మహిళ తనకు దగ్గరగా కనిపించింది. ఆమెను చూస్తుంటే బాగా పెద్దదానిలాగే ఉంది. కానీ ఎవరూ విస్మరించలేని వ్యక్తిత్వంలాగా ఆవిడ ఉంది. ఖరీదైన తెల్లటి చీర, వజ్రాలతో నిండిన నగలు, కళ్ళల్లో లోతైన ఆత్మవిశ్వాసం. రఘుకి అసలు అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాలేదు. ఆమె నా వైపు ఎందుకలా చూస్తుందో, అంత గొప్ప వ్యక్తి ఇక్కడ ఇటువంటి రోడ్డు మీద ఏం చేస్తున్నారు? నాలాంటి సాధారణ వ్యక్తి నుండి అసలు ఆమె ఏం కోరుకుంటుంది? అతనికి ఏమీ అర్థం కాలేదు. ఆమె అతనికి దగ్గరగా వచ్చి, నీ పేరు రఘునా అని అడిగింది. ఆ మహిళ గొంతు చాలా లోతుగా ఉంది. మీ అమ్మ పేరు మాలతీదేవా? మీ అమ్మ తీవ్రమైన అనారోగ్యంతో బాధపడుతున్నారు కదా? అలాగే నీ చెల్లెలు కూడా కాలేజీలో చదువుతుంది. ఇకపోతే నీ నెత్తిన అప్పుల భారం కూడా ఉంది కదా? ఇక ఆమె చెబుతున్న మాటలు విన్న రఘు చేతిలో ఉన్న టీ కప్పు వణికిపోతూ ఉంది. తన గురించి ఇన్ని వివరాలు చెప్తున్న ఈమె ఎవరు? మీరు ఎవరు మేడం అని భయంగానే అడిగాడు. జానకీదేవి అని ఆ మహిళ తన పేరు చెప్పింది. మీరు ఖచ్చితంగా నా పేరు వినే ఉంటారే అని కూడా అడిగింది. ఇక రఘుకు వెంటనే వర్ధన్ గ్రూప్స్ ఆఫ్ ఇండస్ట్రీ అనే పేరు గుర్తుకొచ్చింది. దేశంలోనే అతిపెద్ద వ్యాపార సామ్రాజ్యాలలో ఒక కంపెనీ అది. కానీ ఆ యజమాని జానకీదేవి కోట్ల సంపదకు వారసురాలు.
హై ప్రొఫైల్ స్టోరీస్తో లెక్కలేనన్ని వివాదాలు కూడా ఉన్నాయి. మరి అలాంటి వ్యక్తి ఈ సమయంలో ఎక్కడేం చేస్తుంది? తన గురించి ఆమెకిదంతా ఎలా తెలిసింది? వెంటనే, మేడం, మీకు నా నుండి ఏం కావాలి అని అనుమానంగా అడిగాడు. జానకీదేవి దీర్ఘంగా ఊపిరి పీల్చి ఈ విధంగా చెప్పింది, పెళ్ళి అని. ఆ మాట వినగానే రఘుకు ఏదో తప్పుగా ఉన్నట్లు అనిపించింది. నేను నిన్ను పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటున్నానని జానకీదేవి అతని దగ్గరకు వచ్చి చెప్పింది. ఆ మాట వినగానే రఘు కాళ్ల కింద నేల కదిలినట్లుగా అనిపించింది. మీరు జోక్ వేస్తున్నారా అని అతను ఆశ్చర్యంగా చూశాడు. 70 ఏళ్ల కోటేశ్వరరాలు ఒక 21 ఏళ్ల యువకుణ్ణి పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటుంది. ఇది నిజంగా జోక్ కాదా? నమ్మలేనట్లుగా అడిగాడు. లేదు. జానకీదేవి ముఖం గంభీరంగా ఉంది. ఇదొక పెళ్లి ప్రపోజల్ అనుకో. నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటే మీ అమ్మకు ఖరీదైన హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇప్పిస్తాను. నీ చెల్లెలు చదువు బాధ్యత నేను తీసుకుంటాను. అప్పులన్నీ తీరుస్తాను. ఇక ఆ మాటలు విన్న రఘుకి కలలా అనిపించింది. వెంటనే దానికి ప్రతిఫలంగా నేనేం చెయ్యాలి అని అడుగుతాడు. ఏమీ అవసరం లేదు, నాకు చట్టబద్ధమైన భర్తగా ఉండాలి. అలాగే మన పెళ్ళి కాగితాల వరకే పరిమితమవుతుంది. నీ జీవితం మీద ఎలాంటి ఆంక్షలు ఉండవు. నీకు పూర్తి స్వేచ్ఛ లభిస్తుంది. ఇక ఆ ప్రపోజల్ వినగానే రఘుకు ఇదొక అద్భుతమైన వరంలాగా అనిపించింది. కానీ అతని హృదయంలో ఒక వింత భయం కూడా ఉంది. ఈ మహిళ దేశంలోనే అత్యంత శక్తివంతమైన వ్యక్తులలో ఒకరు. కానీ నన్నే ఆమె ఎందుకు పెళ్లి చేసుకోవాలనుకుంటుంది? వెంటనే ఆమె మీకు కొంత సమయం కావాలి కదా అని అడిగింది. ఇకప్పుడు రఘుకి ఏం చెప్పాలో అర్థం కావటం లేదు. ఈ ప్రపోజల్ ఒక ట్రాప్ లాంటిదని అతనికి కూడా బాగా తెలుసు. అతను అవునని చెబితే తన తల్లి జీవితం, చెల్లెలి జీవితం సుఖంగా ఉంటుంది. అది కూడా నిజమే. తన సోదరి భవిష్యత్తును పూర్తిగా మార్చేయవచ్చు. అతని జీవితం కూడా మారిపోతుంది. కానీ దీని వెనక అసలు కారణం ఏమిటి? అందుకే అతను కాసేపు దీర్ఘంగా శ్వాస తీసుకుని ఈ విధంగా చెప్పాడు. మేడం, నాకు ఆలోచించుకోవటానికి కొద్దిగా టైం కావాలి మేడం అని అన్నాడు. ఆమె చిన్నగా నవ్వింది. సరే, కానీ గుర్తుంచుకో, ఈ ప్రతిపాదన శాశ్వతంగా నీకు ఎక్కువ కాలం ఉండదు. ఆ తర్వాత నెమ్మదిగా తన ఖరీదైన కారెక్కి ఆమె వెళ్ళిపోయింది. కానీ రఘు, నిజంగా ఇదంతా సులభమా? లేక దీని వెనకేమైనా లోతైన రహస్యం ఉందా? 70 ఏళ్ల కోటేశ్వరరాలు స్వయంగా తనంతట తానే వచ్చి ఇతన్ని పెళ్లి చేసుకుంటానంటే రఘు నమ్మలేకపోతున్నాడు. అంతా చాలా వేగంగా జరిగిపోయింది. అతనికి ఏమీ అర్థం చేసుకునే అవకాశం లభించలేదు. ఎటువంటి ఉత్సాహం కూడా లేదు.
కొన్ని లీగల్ డాక్యుమెంట్స్, కొంతమంది సాక్షి సంతకాలు అతని తలరాతను మార్చేశాయి. ఇప్పుడు అతను ఒక భవనానికి చట్టబద్ధమైన యజమాని. అలాగే ఇప్పుడు అందులో అతను కూడా ఒక ముఖ్యమైన భాగంగా మారిపోయాడు. రఘు మొదటిసారిగా ఆ భవనంలోనికి అడుగుపెట్టగానే అతని కళ్ళల్లో నీరు తిరిగాయి. ఎందుకంటే అది మామూలు భవనం కాదు. అదొక ప్యాలెస్ లాగా పాలరాతి గోడలు చాలా పెద్దవిగా ఉన్నాయి. ఎత్తైన స్తంభాలను చక్కగా చెక్కారు. పాతకాలపు శాండియాలు వాటిపైన వేలాడుతూ ఉన్నాయి. వాటి వెలుగుతో భవనమంతా మెరుస్తూ ఉంది. ఖరీదైన విదేశాల పెయింటింగ్స్ను గోడలకు వేలాడదీశారు. కొంతమంది రాజుల చక్రవర్తుల వద్ద ఉండే వింత బొమ్మలు కూడా ఉన్నాయి. ఈ చిత్రాలే ఆ భవనం యొక్క kathalu అని అన్నట్లుగా ఉన్నాయి. అవన్నీ రఘు ముందుకు కదిలినట్లుగా అనిపించింది. అతని అడుగడుగున భయంకరమైన నిశ్శబ్దం ప్రతిధ్వనిస్తూ ఉంది. ఒక పాత విలువైన హిరానియం కార్పెట్ నేల మీద పడి ఉంది. భవనంలోని ఒక వింత చల్లదనం ఉంది. కానీ అది చలి వల్ల కాదు. ఏదో కనిపించని భయంకు ఆ విధంగా అనిపిస్తుంది. ఆ భవనంలో సేవకులు కూడా వింతగా ప్రవర్తిస్తున్నారు అని భావించాడు. పెద్ద మనిషి సాయినాథ్ వయస్సు 55 నుంచి 60 ఏళ్లు ఉండవచ్చు. వీపు వంగి ముఖం ముడతలతో కప్పబడి ఉంది. అతని కళ్ళెప్పుడూ భయపడుతూనే ఉంటాయి. రఘు ఎవరినైనా ఏదైనా అడగాలన్నా, అడిగిన దానికి సమాధానం చెప్పాలన్నా చెప్పే ముందు అటూ ఇటూ చూస్తూ ఉండేవాడు. మరెవరూ వినటం లేదు అని నిర్ధారించుకున్న తర్వాతే మాట్లాడేవాడు. ఆ భవనం ప్రధాన సేవకురాలు శాంతమ్మ చాలా తక్కువగా మాట్లాడేది. ఆమె రఘు ముందుకు వచ్చినప్పుడల్లా ఆమె పని త్వరగా ముగించుకొని వెళ్ళిపోయేది. రఘుకి అర్థం కాని ఏదో విషయం ఆమె కళ్ళల్లో ఉంది. అది భయమా లేక ఇంకేదో ఉంది. సేవకులు కూడా చాలా మర్యాదగా నిశ్శబ్దంగా ఉండేవారు. కారణం లేకుండా ఎవరూ మాట్లాడేవారు కాదు. ఆ భవనంలో అంతమంది ఉన్నా కూడా అంతా నిశ్శబ్ద వాతావరణంగా అనిపించేది. భవనంలోకి అడుగుపెట్టగానే రఘును ఎక్కువ ఇబ్బంది పెట్టిన విషయం ఏమిటంటే ఎప్పుడూ మూసుండే రెండో అంతస్తు తలుపు. రెండో అంతస్తులో వెడల్పాటి పాలరాతి మెట్లున్నాయి. అవి నేరుగా పైకి వెళతాయి. అయితే రఘు అక్కడికి వెళ్లేందుకు ప్రయత్నించినప్పుడల్లా ఎవరో ఒక పని మనిషి అతన్ని ఆపేస్తూ ఉండేవారు. పైకి వెళ్ళటం నిషిద్ధం అయ్యగారు అని చెప్పేవారు. అప్పుడు రఘు తలెత్తి చూసి ఎందుకని సాయినాథ్ అడిగాడు. అప్పుడు సాయినాథ్ జవాబు చెప్పకుండా తల వంచుకున్నాడు. రెండవ అంతస్తుకు వెళ్లే మెట్ల దగ్గర ఒక పెద్ద చెక్క తలుపు ఉంది. అది చీకటి చుట్టుముట్టినట్లుగా ముదురు రంగులో ఉంది. ఆ తలుపుకు పెద్ద ఇనప తాళం కూడా ఉంది. కానీ విచిత్రం ఏమిటంటే ఆ డోర్ పైన సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేసింది. అదెప్పుడు ఆ డోర్ని పర్యవేక్షిస్తున్నట్లుగా ఉంటుంది.
అది చూసిన రఘు ఒక్కసారిగా షాక్ అయ్యాడు. ఈ సీసీటీవీ కెమెరా దీన్ని పర్యవేక్షిస్తుంది. అసలు ఈ డోర్ మూసేసి ఉందంటే దానిపైన సీసీ కెమెరా ఎందుకు ఏర్పాటు చేశారు? ఈ తలుపు వెనక ఏదైనా రహస్యం దాగుందా? రఘుకి మొదట్లో పగలు రాత్రి సమయాలలో వింత వింత శబ్దాలు వినిపిస్తూ ఉండేవి. ఇక రెండవ అంతస్తు నుంచి శబ్దాలు కూడా వస్తూ ఉన్నాయి. రఘు ఒకరోజు పైకి వెళ్ళబోయాడు. అయితే పైకి వెళ్లేందుకు ప్రయత్నించగానే ఎదురుగా సాయినాథ్ వచ్చాడు. ఇక్కడ ఏం చేస్తున్నారయ్య గారు? దాంతో రఘు షాక్ అయ్యాడు. సాయినాథ్ కళ్ళల్లో మాత్రం భయం కనిపిస్తుంది. రాత్రిపూట బయటికి రావద్దు బాబు అని చెప్పి నెమ్మదిగా వెనుతిరిగి వెళ్ళిపోయాడు. రఘుకి ఆ రోజు రాత్రి అస్సలు నిద్రే పట్టలేదు. ఆ మూసి ఉన్న తలుపు వెనక ఏముందో తెలుసుకోవాలని అనుకుంటూ ఉన్నాడు. ఈ భవనం ఒక బిలీనియర్కు చెందిందని, అతను 15 ఏళ్ల క్రితమే అనుమానాస్పద ప్రమాదంలో మరణించాడని రఘుకి క్రమక్రమంగా తెలిసింది. ఈ భవనంలోనే చనిపోయాడు అని చెప్పినా అతని మృతదేహం మాత్రం ఎప్పుడూ కనపడలేదట. జానకీదేవికి దీని గురించి ఏమైనా తెలుసా? ఆర్యవర్ధన్ మరణం యాక్సిడెంటా లేదా కుట్ర? రోజులు గడుస్తున్న కొద్దీ ఆ కేసును పరిష్కరించటం అంత సులభం కాదు. ఏదో తెలియని పెద్ద సమస్యలో తను చిక్కుకున్నాడు అని రఘు గ్రహించాడు. ఈ భవనం గోడలు ఏదో దాచిపెడుతున్నాయి. అయితే రహస్యం ఏంటనేది ప్రశ్న. ఇక మూడో రోజు రాత్రి భవనంలోకి పెద్ద శాండియర్ లైట్లు వెలుతురు మసకబారింది. బయట బలమైన గాలులు వణుకుతున్నాయి. అవి కూడా ఏదో లోతైన రహస్యాన్ని గుసగుసలాడుతున్నట్లుగా ఆ భవనంలో వింత శబ్దం అలుముకుంది. రఘు హృదయంలో తుఫాను రేగింది. జానకీదేవి తన నుండి ఒక పెద్ద నిజాన్ని దాచిపెడుతుందని రఘు అప్పుడే విన్నాడు. అతనికి ఇంకా తెలీదు, కానీ నిజం బయటపడే సమయానికి అది చాలా ఆలస్యమైందని. రఘు మనసు అయోమయంలో పడింది. అతన్ని అంధుడుగా ఉంచిన ఆ సత్యం ఏమిటి? అతను మంచం మీద పడుకోవటానికి ప్రయత్నించాడే కానీ అతని హృదయంలో తుఫాను చెలరేగుతున్నట్లుగా ఉంది. ఒక అదృశ్య శక్తి అతన్ని పిలుస్తున్నట్లుగా భవనంలోని చీకటి సందుల్లో బాధపడుతున్న రహస్యాలు. ఎప్పుడు తాళం వేసిన తలుపుల వెనక అతని కుతూహలం జానకీదేవి కార్యాలయం వైపుకు మళ్లించింది. పని మనుషులు గాఢ నిద్రలో ఉండగా రఘు మంచం మీద నుంచి నెమ్మదిగా లేచాడు. తన గది తలుపు తెరిచాడు.
బయటికి చూడగా ఎక్కడ చూసినా నిశ్శబ్దం కనిపించింది. నెమ్మదిగా జానకీదేవి ప్రైవేట్ ఆఫీస్ వైపు నడిచాడు. ఆమె స్టడీ రూమ్ ఆ భవనం యొక్క పరిచయ భాగంలో ఉంటుంది. పాత చెక్క అలమరాను గోడలతో కప్పి మధ్యలో ఒక పెద్ద మహాగని టేబుల్ ఉంచారు. రఘు తలుపు మీద చెయ్యి వేసి చూశాడు. అది తెరిచే ఉంది. లోపలికి వెళ్ళాడు. గదిలో మసక వెలుతురు వచ్చింది. వ్యాపారం, ప్రైవేట్ కాంట్రాక్టర్ల పేర్లు పెద్ద పెద్ద అక్షరాలతో రాసున్న ఫైళ్లు అల్మరాలో ఉన్నాయి. కానీ అతను సూటిగా టేబుల్ వైపు చూశాడు. కొన్ని పాత డాక్యుమెంట్సు, మందపాటి కవర్లు అక్కడే ఉన్నాయి. అతని గుండె వేగంగా కొట్టుకోవటం మొదలుపెట్టింది. వణుకుతున్న చేతులతో ఆ కవర్ తెరిచాడు. లోపల నుంచి కొన్ని పాత చిత్రాలు బయటకొచ్చాయి. ఆ ఫోటోలో ఇద్దరు వ్యక్తులు నిలబడే ఉన్నారు. ఒకరు తన తండ్రి అమిత్ మెహతా, మరొకరు ఆర్యవర్ధన్. రఘు కళ్ళు ఆ చిత్రాల మీద పడ్డాయి. ఆర్యవర్ధన్ మరియు తన తండ్రి నవ్వుతూ ఉన్నారు. కానీ ఆర్యవర్ధన్ ముఖంలో ఒక వింత భావం ఉంది. ఆ తర్వాత ఫోటోలతో కూడిన కాగితాలు తీసుకున్నాడు. వాటిని ఆర్యవర్ధన్ రాశారు. మొదటి లేఖలో ఈ విధంగా ఉంది. జానకి, నువ్వు నా జీవితాన్ని నాశనం చేశావు. నువ్వు నా డబ్బు తీసుకుని నా వ్యాపారాన్ని నాశనం చేశావు. నువ్వు నా డబ్బును తీసుకుని నా వ్యాపారాన్ని నాశనం చేశావు. నేనెంతగానో నమ్మాను, కానీ నువ్వు నాకు ద్రోహం చేశావు. నీ వల్ల నా భార్య కొడుకు నన్ను వదిలేసి వెళ్ళారు. నువ్వు చేసిన పనికి ఏదో ఒకరోజు నీకు శిక్ష పడుతుంది అని రాసింది. రెండవ లేఖలో ఈ విధంగా ఉంది. రేపొద్దున్నే నేను బతకకపోతే దానికి జానకి తప్ప మరెవరూ బాధ్యులు కారు. ఆమె నన్ను నా కంపెనీ నుంచి గెంటేసింది. ఇప్పుడు నాకు వేరే మార్గం లేదు. రఘుకు తల తిరుగుతున్నట్లుగా ఉంది. అతను పేపర్లు తిప్పటం మొదలుపెట్టాడు. ఇక మూడో లేఖలో ఆర్యవర్ధన్ ఆత్మహత్య చేసుకున్నాడు అని స్పష్టంగా ఉంది. అతని గొంతు తడారిపోతుంది. అప్పుడే తనకు వెన్నులో వణుకు పుడుతుంది. రఘు నెమ్మదిగా తల తిప్పాడు. జానకీదేవి గుమ్మం ముందు నిలబడి అతన్నే చూస్తుంది. ఆమె కళ్ళల్లో కోపం లేదు, భయం కూడా లేదు. బదులుగా ఆమె ముఖంలో అంతుచిక్కని శాంతి. చివరగా నువ్వు చూసేశావా అని చెప్పింది. ఆమె గొంతు ఎంతో మృదువుగా ఉంది, కానీ దానిలో కూడా చల్లదనం ఉంది. అది రఘు వెన్నుముకకు చలి పుట్టిస్తున్నట్లుగా ఉంది. రఘు ఈ విధంగా అన్నాడు. ఈ వివాహం కేవలం ఒక ఒప్పందం మాత్రమే కాదు కదా, ప్రతీకారం కూడా కదా. అప్పుడు అర్థమైంది. కానీ ఇప్పుడు రఘు ఏం చేయగలడు? కాబట్టి అతను తన అత్యంత సన్నిహిత స్నేహితుడైన కార్తీక్ సహాయాన్ని కోరాడు. డిటెక్టివ్ జర్నలిస్ట్ అయిన కార్తీక్ ఎన్నో పెద్ద పెద్ద మోసాలను బయటపెట్టాడు.
నువ్వు చెప్పేదానికి ఆధారాలు కావాలని కార్తీక్ సీరియస్గా రఘుతో అన్నాడు. అవును, అది కూడా ఒక బలమైన సాక్ష్యం. ఆ భవనం యొక్క రహస్య కథలే కాదు, జానకీదేవిని కోర్టుకు తీసుకురాగల నిజమైన సాక్ష్యం కావాలని రఘుతో కార్తీక్ దృఢంగా అన్నాడు. రఘు, కార్తీక్ ఇద్దరూ కలిసి జానకీదేవి వ్యాపార రికార్డులు, బ్యాంకు లావాదేవీలు, డాక్యుమెంట్లను కనిపెట్టి ఆ భవనంలోని పాత పనివాళ్లతో మాట్లాడటం మొదలుపెట్టారు. జానకీదేవి కేవలం ప్రతీకారం తీర్చుకున్న మహిళ మాత్రమే కాదని వారు వెంటనే తెలుసుకున్నారు. ఆమె ఒక మాఫియా అని, ఆమె చీకటి సామ్రాజ్యం దేశంలోనే అనేక ప్రాంతాలలో విస్తరించి ఉందని, ఎన్నో బ్యాంకు లావాదేవీలు, తెలియని అనేక ఖాతాలలో కోట్లాది రూపాయలు, భవనంలోని ఇద్దరు పాత పనివాళ్లు, అలాగే కొంతమంది సెక్యూరిటీ గార్డులు అనుమానాస్పదంగా అదృశ్యమయ్యారు అని తెలిసింది. ఆ భవనంలో దాగి ఉన్న రహస్యాలను బయటికి తీయాలి అనే ఉద్దేశంతో ముందుకు సాగారు. రఘు మెదడులో ఒకే ఒక విషయం, రెండో అంతస్తు గదికి వెళితే తగిన సాక్ష్యాలు దొరుకుతాయని. అయితే సీసీటీవీ కెమెరా ఎప్పుడు తలుపును పర్యవేక్షిస్తూ ఉంటుంది కాబట్టి దాని వెనక ఖచ్చితంగా ఏదో మిస్టరీ దాగుంది. ఒకరోజు రాత్రి రఘు మరియు కార్తీక్ మెల్లగా ఆ భవనంలోని ఆ గదిలోకి ప్రవేశించారు. రాత్రి 2 గంటలవటంతో భవనమంతటా మౌనం అలుముకుంది. వారి పని మొదలుపెట్టే సమయం అది. సాయినాథ్, శాంత మరియు ఇతర పని మనుషులు అప్పటికే గాఢ నిద్రలో ఉన్నారు అని వారు నిర్ధారించుకున్నారు. చేతిలో టార్చ్ లైట్తో చీకటిలో రఘు మరియు కార్తీక్ మెట్లెక్కి ముందుకెళ్లారు. సీసీటీవీ కెమెరాను తప్పించుకొని కొద్దిగా వెనక వైపు నుంచి వెళ్లారు. గుండె చప్పుడు స్పష్టంగా వినిపిస్తుంది. దానిపైన ఉన్న తాళాన్ని తెరవటం చాలా అసాధ్యం. కానీ హ్యాకింగ్ చేయటంలో కార్తీక్ నిపుణుడు. అతను తన జేబులో నుండి చిన్న మెటల్ పిన్ తీసి తాళం కప్పలో పెట్టి తిప్పాడు. ఆ తాళం తెరుచుకుంది. ఆ తలుపు నెమ్మదిగా తెరుచుకున్న వెంటనే ఒక దుర్వాసన వచ్చింది. లోపల ఎన్నో పాత వస్త్రాలు, పత్రాలు, ఫర్నిచర్ మాత్రమే కాదు, ఒక విగ్రహంలాగా ఒక పురాతన శవం కూడా కనిపించింది. కార్తీక్ వెంటనే లైట్ వేసి పరిశీలించాడు. అది ఎవరిదో గుర్తు చేసుకునేందుకు పాత ఫోటోలతో పోల్చారు. అది ఆర్యవర్ధన్ మృతదేహమే. ఆర్యవర్ధన్ అసలు చనిపోలేదు. అతన్ని ప్లాన్ ప్రకారమే చంపేశారు. తప్పుడు ఆత్మహత్యగా చిత్రీకరించేందుకు అతని మృతదేహాన్ని ఇక్కడ దాచేసినట్లుగా వారికి అప్పుడు అర్థమైంది. డోర్ లోపల సీక్రెట్ స్టడీ రూమ్ ఉంది. అక్కడ పాత డాక్యుమెంట్లు, ఫోటోలు, వీడియో రికార్డింగ్లు ఉంచబడ్డాయి. జానకిదేవి భర్త ఆర్యవర్ధన్ అనుమానాస్పద మృతి గురించి రాసిన పత్రికలతో గోడంతా నిండిపోయి ఉంది. కానీ రఘును ఎక్కువగా ఆశ్చర్యపరిచిన ఫైల్లో అతనికి అమిత్ మెహతా పేరు కనపడింది. అతని చేతులు వణికిపోయాయి. ఆర్యవర్ధన్, మెహతా కలిసి లక్షలాది వ్యాపారాలు, విలువైన భూమికి సంబంధించిన ఒక సీక్రెట్ ప్రాజెక్టుపై పనిచేస్తున్నారు అని ఆ ఫైల్లో ఉంది. అయితే ఆ అవినీతిలో పాల్గొనటానికి అమిత్ నిరాకరించటంతో అతను రహస్యమైన ప్రదేశంలో మరణించినట్లుగా ఉంచారు. అసలు నిజం ఏమిటంటే జానకీదేవి యొక్క నిజాలను తెలుసుకున్నటువంటి ఆర్యవర్ధన్ ఆస్తి మొత్తాన్ని అతను స్నేహితుడి కొడుకైన రఘు పేరు మీద రాసినట్లుగా ఉంది. ఆస్తి కోసమే జానకీదేవి రఘుని పెళ్లి చేసుకుని అతన్ని ట్రాప్లో పడేసింది. రఘు గుండె కాలిపోయినట్లుగా అనిపిస్తుంది. ఇది కేవలం ప్రతీకారం కోసం మాత్రమే కాదు, తన తండ్రి నిర్దోషి అని బహిర్గతం చేయటానికి జరిగిన యుద్ధం అది. ఇప్పుడు రఘు, కార్తీక్ ఇద్దరూ కలిసి ఆ పని చేయగలరు. ఇదే ఆ మిస్టరీ యొక్క అసలు నిజం. వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చేలోపే జానకీదేవి మనుషులు అక్కడికి వచ్చేశారు. ఆమె నవ్వుతూ, మీరు నిజాన్ని కనిపెట్టేశారా? కానీ ఇది మీకంత మేలు కాదు అని వాళ్ళిద్దరికీ వార్నింగ్ ఇచ్చింది. ఆమె మనుషులు వాళ్ళిద్దరినీ బంధించి చంపేసేలోపు పోలీసులు కూడా అక్కడికి చేరుకున్నారు. కార్తీక్ మిత్రులైన పోలీసులకు ముందు నుంచే సమాచారం ఇచ్చి వారికి సహాయం చేసేందుకు వచ్చేలా అన్ని ఏర్పాట్లు చేశాడు. జానకీదేవి అరెస్ట్ అయింది. వ్యాపార సామ్రాజ్యం కోల్పోవటం మాత్రమే కాదు, ఆమె గత పాపకర్మలు అన్నీ వెలుగులోకి వచ్చేశాయి. జానకీదేవి అరెస్టైన తర్వాత పోలీసులు దర్యాప్తును మరింతగా కొనసాగించారు. ఆమె రహస్య గదిలో దొరికినటువంటి పత్రాలను పరిశీలించగా ఆర్యవర్ధన్ మాత్రమే కాదు, అదే భవనంలో మరికొంతమంది వ్యక్తులు అదృశ్యానికి సంబంధించినటువంటి ఆధారాలు కూడా దొరికాయి. ఇక రఘుకి ఇది కేవలం ప్రారంభమని అర్థం చేసుకున్నాడు. ఈ భవనం గతమంతా చీకటి కథలతో నిండిపోయి ఉందేమో అని నిజాలన్నీ బయటికి రావటంతో రఘు ఆస్తి తనకి వద్దని ఆ భవనం నుండి బయటికొచ్చేశాడు. ఆ తర్వాత రఘు తన తల్లికి చికిత్స చేయించాడు. తన చెల్లెలి చదువును కొనసాగించేలా చేశాడు. ఇప్పుడు రఘు తన జీవితాన్ని కొత్త మార్గంలో గడపటం మొదలుపెట్టాడు. తన చదువును పూర్తి చేసి ఒక మంచి కంపెనీలో చేరాడు. సరిగ్గా అదే సమయంలో డాక్టర్ అనురాధతో పరిచయం ప్రేమగా మారి వివాహం చేసుకున్నాడు. అనురాధ ఆలోచనలు కూడా రఘు ఆలోచనల మాదిరిగానే ఉండేవి.
కష్టాలను ఎదుర్కొని ముందుకు సాగాలి అని అన్నట్లుగా తన కుమారుడు ఆదిత్య పుట్టగానే రఘు ఒక కొత్త ప్రమాణం చేశాడు. తన నుంచి నాకు కూడా జీవితాన్ని ఇచ్చేయాలని. తన తండ్రి మెహతా కూడా గతంలో జానకీదేవి చేతిలో ఎలా మోసపోయాడో అతను తెలుసుకున్నాడు. అతను నిజంగా తన తండ్రి కథ ద్వారా ఒక గుణపాఠం నేర్చుకున్నాడు. పెద్ద పెద్ద అవకాశాలు, గొప్ప గొప్ప లాభాలు ఎప్పుడూ కూడా నిజమైన సంతోషాన్ని ఇవ్వలేవు అని తెలుసుకున్నాడు. నిజమైన విలువలు మాత్రమే మన జీవితాన్ని వెలుగులోకి తీసుకురాగలవు. కాబట్టి ఈ కథ అనేది అబద్ధం, మోసం ఎంతకాలమైనా నిలబడవు. నిజాయితీగా ఉన్నవారే చివరికి గెలుస్తారు అని నిరూపిస్తుంది. ప్రతి సమస్యను మనిషి బలంతో కాదు, తెలివితేటలతో పరిష్కరించాలి అనే విషయం తెలిసింది.
హాయ్ అండి, ఈ కథ మీకు నచ్చిందండి? అయితే లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. రేపు మళ్ళీ సరికొత్త కథతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్.